నమస్కారం, Jotiba టీవీకి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. టెక్ విద్యార్థులతో సీఎం చంద్రబాబు క్వాంటమ్ టాక్. రాష్ట్రంలో ఐటీని ప్రమోట్ చేయడంలో సక్సెస్ అయ్యానని వ్యాఖ్య. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక మలుపు. కేసీఆర్తో పాటు హరీష్ రావుకు నోటీసులు ఇవ్వనున్న సిట్. నేడు పులివెందులకు జగన్. ఇవాళ రేపు క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్. మరోసారి బాంబు బెదిరింపు కలకలం. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో హై అలర్ట్. ఇక డీటెయిల్స్ చూస్తే విద్యార్థుల్లో నైపుణ్యాభివృద్ధికి ఏపీ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. క్యూబిట్, వైసర్ సంస్థలతో కలిసి క్వాంటమ్ ప్రోగ్రాం నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమానికి ఇప్పటికే యాభై వేల మంది విద్యార్థులు రిజిస్టర్ చేసుకున్నారు. రిజిస్ట్రేషన్లలో యాభై ఒక్క శాతానికి పైగా మహిళా టెక్ విద్యార్థులు ఉండడం గమనార్హం. ఈ సందర్భంగా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు టెక్ విద్యార్థులతో క్వాంటమ్ టాక్ నిర్వహించారు. క్వాంటమ్ టెక్నాలజీ ప్రాధాన్యతపై ప్రధానంగా చర్చించారు. సీఎం చంద్రబాబు మాట్లాడుతూ ఐటీని ప్రమోట్ చేయడంలో తాను సక్సెస్ అయినట్లు తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మైక్రోసాఫ్ట్ను హైదరాబాద్కు రప్పించాం. ఇప్పుడు విశాఖకు గూగుల్ సంస్థను తీసుకొచ్చినట్లు వెల్లడించారు. గూగుల్ పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడులను వైజాగ్లో పెట్టనుందన్నారు. ఇక ఏపీ నుంచి ఎవరైనా నోబెల్ ప్రైజ్ సాధిస్తే వంద కోట్లు ఇస్తామని గతంలో ప్రకటించాం. క్వాంటమ్ టెక్నాలజీ ద్వారా దీన్ని ఎవరైనా అందిపుచ్చుకుంటే వారికి వంద కోట్లు ఇస్తామన్నారు. వ్యక్తిగత ఔషధాలు, ప్రివెంటివ్, క్యూరేటివ్ హెల్త్ను క్వాంటమ్ అప్లికేషన్ ద్వారా అందించే అవకాశం ఉంటుంది. సామర్థ్యాలు, వేగం, ఖచ్చితత్వం లాంటివి క్వాంటమ్ టెక్నాలజీ ద్వారా సాధించే అవకాశం ఉంటుందని చంద్రబాబు అన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉండే యువతంతా కూడా లైన్లో ఉన్నారు, స్టూడెంట్స్ అంతా ఉన్నారు. వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్. అందరికీ స్వాగతం, సుస్వాగతం. Welcome for all of you. Now I want to give my vision. Twenty five years back or thirty years back, I have given my vision for I T. Today I am given for uh, my vision for quantum computing and deep technologies. If you see here, we are all talking on Silicon Valley. Anybody will have any new ideas, will go to Silicon Valley. That is a matured mechanism for mentoring, venture capital and launching the company. That is how everybody is going to Silicon Valley for launching and also their future. Now I am talking Quantum Valley. This is where Silicon Valley to Quantum Valley. Now anybody wanted to launch any knowledge companies or any technologies, they have to come to Amaravati.
It is going to happen. That is how we are going to build in future.
ఈ నెల ఇరవై నాలుగున ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశం జరగాల్సిన విషయం తెలిసిందే. అయితే ఈ సమావేశాన్ని అధికారులు వాయిదా వేశారు. వాస్తవానికి ఈ నెల ఇరవై నాలుగున జరగాల్సిన ఈ భేటీని కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీకి మారుస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. క్రిస్మస్ పండుగ వేడుకల నేపథ్యంలో మంత్రులు, ప్రజాప్రతినిధులు తమ నియోజకవర్గాల్లో పర్యటించాల్సి ఉండడంతో ప్రభుత్వం ఈ మార్పు చేసినట్టు తెలుస్తోంది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ అధికారికంగా ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన జరగబోయే ఈ సమావేశంలో రాష్ట్రానికి సంబంధించిన పలు కీలక అంశాలపై చర్చించి నిర్ణయాలు తీసుకోనున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. ముఖ్యంగా కొత్తగా అమల్లోకి రానున్న సంక్షేమ పథకాలు, పరిశ్రమల స్థాపన, పాలనాపరమైన కీలక మార్పులపై ఈ కేబినెట్ భేటీలో ముందడుగు పడే అవకాశం ఉంది. ఇరవై నాలుగో తేదీన జరగాల్సిన సమావేశం మాత్రమే వాయిదా పడిందని, ఇరవై తొమ్మిదిన యథావిధిగా కేబినెట్ సమావేశం నిర్వహిస్తామని ప్రభుత్వం తన ఉత్తర్వుల్లో పేర్కొంది. హైదరాబాద్ నగరంలోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయానికి మరోసారి బాంబు బెదిరింపు ఈమెయిల్ వచ్చింది. ఫేక్ బాంబు బెదిరింపు మెయిల్స్పై పోలీసులు సీరియస్ అవుతున్నారు. ఈ ఏడాది ఒక్క శంషాబాద్ ఎయిర్పోర్ట్కి ఇరవై ఎనిమిది బాంబు బెదిరింపులు మెయిల్స్ వచ్చినట్లు పేర్కొన్నారు. అన్ని చెకింగ్ చేశాక ఫేక్ మెయిల్స్గా భద్రతా సిబ్బంది నిర్ధారించింది. ఇప్పటికే బాంబు బెదిరింపులపై ఆర్జీఐఏ పోలీస్ స్టేషన్లో ఇరవై ఎనిమిది కేసులు నమోదయ్యాయి. ఇక ఈ కేసులపై ఆర్జీఐఏ పోలీసులు లోతుగా దర్యాప్తు చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. వీటిని సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కు బదిలీ చేయాలని యోచిస్తున్నారు. డార్క్ వెబ్ ఉపయోగించి ఫేక్ మెయిల్స్ను కేటుగాళ్లు పంపిస్తున్నట్లు గుర్తించారు. దీంతో సైబర్ క్రైమ్ పోలీసులకు ఫేక్ బాంబు బెదిరింపు కేసులు బదిలీ చేయనున్నట్లు తెలుస్తోంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ వ్యవహారంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు నోటీసులు జారీ చేయాలని ప్రత్యేక దర్యాప్తు బృందం నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. కేసీఆర్తో పాటు మాజీ మంత్రి హరీష్ రావు కూడా నోటీసులు ఇవ్వడానికి అధికారులు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. ఫోన్ ట్యాపింగ్ ఎవరి కోసం జరిగింది, ఎవరి ఆదేశాల మేరకు జరిగింది అనే అంశాలపై సిట్ ప్రధానంగా దృష్టి పెట్టింది. ఈ అంశాలపై స్పష్టతకు వచ్చిన సిట్ తదుపరి చర్యలకు ముందడుగు వేస్తోంది. ఇక ఈ కేసులో కీలక నిందితుడిగా ఉన్న ప్రభాకర్ రావు తన వాంగ్మూలాల్లో పదే పదే మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి, అనిల్ కుమార్ పేర్లు ప్రస్తావించడంతో ఇప్పటికే మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి స్టేట్మెంట్ను రికార్డ్ చేసింది.
అయితే అసెంబ్లీ సమావేశాలు ముగిసిన అనంతరం ఫోన్ ట్యాపింగ్ కేసులో మరింత కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో రాజకీయ నాయకులకు నోటీసులు జారీ చేసేందుకు సిట్ పూర్తి స్థాయిలో రెడీ అవుతున్నట్టు తెలుస్తోంది. వైసీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేటి నుంచి మూడు రోజుల పాటు తన సొంత నియోజకవర్గం పులివెందుల్లో పర్యటించనున్నారు. ఈ రోజు సాయంత్రం బెంగళూరు నుండి హెలికాప్టర్ ద్వారా బయలుదేరి పులివెందుల చేరుకుంటారు. అనంతరం అక్కడ వైసీపీ క్యాంపు కార్యాలయంలో ప్రజాదర్బార్ నిర్వహిస్తారు. రాత్రికి అక్కడ నివాసంలో బస చేస్తారు. రేపు ఉదయం పదిన్నర గంటలకు పులివెందుల నుంచి ఇడుపులపాయకు చేరుకుని ప్రార్థనా మందిరంలో జరిగే క్రిస్మస్ ప్రత్యేక ప్రార్థనలో పాల్గొంటారు. ఆ తర్వాత మధ్యాహ్నం ఒంటి గంటకు ఇడుపులపాయ నుంచి బయలుదేరి పులివెందులకు చేరుకుని భాకరాపురం క్యాంపు కార్యాలయంలో జగన్ ప్రజాదర్బార్ నిర్వహిస్తారు. స్థానికుల నుంచి సమస్యలు తెలుసుకుని వినతులు స్వీకరిస్తారు. రాత్రికి అక్కడ నివాసంలో బస చేస్తారు. గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటలకు క్రిస్మస్ సందర్భంగా సిఎస్ఐ చర్చిలో జరిగే వేడుకల్లో పాల్గొనున్నారు. అనంతరం అక్కడి నుంచి బయలుదేరి పది గంటల ఇరవై నిమిషాలకు పులివెందుల భాకరాపురంలోని హెలీప్యాడ్ వద్దకు చేరుకుంటారు. ఉదయం పదిన్నర గంటలకు హెలికాప్టర్లో బెంగళూరుకు బయలుదేరి వెళ్తారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాదేవ్పూర్ మండలంలోని అడవి సోమనపల్లి వద్ద పేల్చివేయబడ్డ చెక్ డ్యాంను Water Man of India Magsaysay award గ్రహీత రాజేంద్ర సింగ్ పరిశీలించారు. ఈ సందర్భంగా డ్యాం ధ్వంసమైన తీరును చూసి ఆయన దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. చెక్ డ్యాం పరిసరాలను క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, సాధారణంగా వర్షాకాలంలో భారీ వరదలు వచ్చినప్పుడు డ్యాములు దెబ్బతినడం చూస్తూ ఉంటాం. కానీ అసలు వర్షాలే లేని డిసెంబర్ నెలలో డ్యాం కూలిపోవడం నేను ఇప్పుడే చూస్తున్నాను. ఇది ప్రకృతి వైపరీత్యం కాదు, ఇది ముమ్మాటికి మ్యాన్ మేడ్ డిజాస్టర్ అని ఆయన పేర్కొన్నారు. డ్యాంను పరిశీలిస్తే దాన్ని కావాలని జెల్టిన్ స్టిక్స్ అమర్చి పేల్చివేసినట్లు స్పష్టమవుతోందని ఆయన ఆరోపించారు. ఒక నీటి వనరుని ఈ విధంగా ధ్వంసం చేయడం అత్యంత దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు. నీటి కోసం ప్రపంచవ్యాప్తంగా పోరాటాలు జరుగుతుంటే ఉన్న వనరులను ఇలా స్వార్థ ప్రయోజనాల కోసం నాశనం చేయడం పర్యావరణానికి పెద్ద ముప్పని హెచ్చరించారు.
तो ऐसे आता पानी के दबाव में।
हाँ, ये हाँ, वो, वो उस तरफ से आ रहे हैं।
हाँ।
नहीं, वो, वो, कोई
थोड़ा वहां चल सकते हैं।
సరే.
अभी मैं अशोक
लालच
लालच में
ये पानी आ
में कभी बैराज या डैम नहीं टूटता। उसको टूटता है तो मानसून सीजन में जब रेन्स आती हैं, फ्लड आता है, फोर्स आता है, तब टूटता है। दिसंबर का महीना पानी को, हाँ, वो भी टूट के इधर आना, वो अभी इधर गया तो
रिवर्स वो, वो, वो सर उधर थोड़ा थोड़ा इधर इधर यहाँ से देखो लास्ट में वो भी थोड़ा टूट गया।
हाँ, टिल्ट हो रहा है ना, वो नहीं, मैं उसी की बात कर रहा हूँ।
इधर नहीं,
वो टिल्ट हुआ है तो जब इधर ये उसका एप्रिन है और वो उसका बेस है उस साइड में। तो जब यदि वो नेचुरल
మనం కిందికెళ్ళి కూడా అట్లా
ఈ నుంచి చదువుతారట వాళ్ళు.
ఈ నుంచి రా నుంచి మనం కింది దిగాలి.
ఇక్కడ ఎందుకు మనం ఇక్కడ సైడ్ నుంచి కొట్టాలి?
పై నుంచి కొట్టచ్చు కానీ.
ये ये कब टूटा?
ये पहले टूटने का एक डेढ़ डेढ़ घंटे के आसपास में निकला।
ఇది ఎప్పుడు సార్ చెప్పు, ఎప్పుడైంది?
करके जेलेटिन भर के उसको तोड़ देते हैं
फोर्सफुली।
हाँ, उसको कहते हैं मैन मेड डिजास्टर।
उधर तरफ ऐसा है।
हाँ हाँ
ये वाला।
हाँ, उधर तरफ है।
हाँ, वो उधर उधर गया ना ऐसे, तो वो तभी जाता है।
हाँ हाँ, ऐसा पूरा देखो कितने कितने गिरा है उधर तरफ।
हम्म
ये फ्लो तो इधर आ रहा है ना, उधर तरफ।
हम्म।
हाँ, देखो राव గారు.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గంలో రాజకీయ సెగలు రాజుకున్నాయి. టీడీపీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్న లేపాక్షి మండలంలోని మామిడి మాకులపల్లి గ్రామంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీల దహనం తీవ్ర కలకలం రేపింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకల సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రామంలో భారీ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. అయితే సోమవారం అర్ధరాత్రి ఎవరూ లేని సమయం చూసి స్థానిక టీడీపీ నాయకురాలు నారాయణమ్మ ఆ ఫ్లెక్సీలకు నిప్పిపెట్టారు. అర్ధరాత్రి సమయంలో రహస్యంగా వచ్చిన నారాయణమ్మ ఫ్లెక్సీలను తగలబెడుతున్న దృశ్యాలు బయటకు రావడంతో విషయం వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనతో గ్రామంలో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. రాజకీయ ప్రత్యర్థుల ఫ్లెక్సీలను తగలబెట్టడంపై వైసీపీ శ్రేణులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.
ఫోటోలు ఎత్తాండ్రు. మనమే చేపించినామంటారు కావాలంటే.
కాల్ చేసి మాత తిట్టుకొని
నీకేం తెలుస్తుంది? ఈడ తిట్టుకుంటారు.
ఇదేలమ్మ కలుస్తాను ఇదే
ఊరుకో, మాకేం పని చెప్పొద్దు, చెప్పొద్దు.
ఊరికే తిట్టుకొని మాత అనుకుంటారు.
ఏడా కూర్చోదు అట్లా. నేను చెప్తానులే కావంటే మేము కూడా ఎవరు తెలియదు మంత్రి అని చెప్తాం రా.
ఇంత ఊరికే సాపించుకుంటారు.
తిట్టుకోనిలే.
తిట్టుకొని అంటే మనం ఎదురుగా ఉండేవాళ్ళు ఎట్లుంటావు?
ఇంకేం పర్రా, పడుకున్నాం రండి.
ఊరికే రామ.